విశాఖ రైల్వేజోన్కు శంకుస్థాపన Andhrapradesh అభివృద్ధిలో మరో మైలురాయి. ప్రధాని మోదీ గారి ప్రతిష్టాత్మక project. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. Visakhapatnam లో జరిగిన ఈ ప్రత్యేకమైన వేడుకలో ప్రధాని నరేంద్ర మోడీ గారు తానిచ్చిన హామీలను అమలు చేస్తూ Andhrapradesh అభివృద్ధికి తన వంతు సహకారాన్ని చాటుకున్నారు. ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో జరిగిన ఈ గణనీయమైన సభలో రెండు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తూ రాష్ట్రాన్ని మరో స్థాయికి తీసుకెళ్లే దిశగా ముందడుగు వేశారు. ఈ ప్రాజెక్టులు మాత్రమే కాదు, విశాఖ కేంద్రంగా ఏర్పాటు కానున్న ప్రత్యేక Railway Zone Andhrapradesh ప్రజల చిరకాల స్వప్నం. ఇది కేవలం రవాణాకు మాత్రమే కాకుండా ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థకు కొత్త అవకాశాలను తెరవబోతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర గవర్నర్ మరియు కేంద్ర మంత్రులు అందరూ ఈ వేడుకకు ప్రత్యేకంగా హాజరయ్యారు. ఇప్పుడు మన వీడియోలో ఈ మహోన్నత సందర్భానికి సంబంధించిన పూర్తి విశేషాలు తెలుసుకుందాం. సీఎం చంద్రబాబు సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్లకు చేర్చాలని పెట్టుకున్న లక్ష్యాన్ని సాకారం చేసేందుకు కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని ప్రధాని మోడీ హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని చేరుకునేందుకు కేంద్రం భుజం కలిపి నడుస్తుందని భరోసా ఇచ్చారు. సమృద్ధ ఆధునిక Andhrapradesh నిర్మాణానికి మేం కంకణబద్ధులమై ఉన్నాము అని ఆయన ఉద్ఘాటించారు. బుధవారం Visakhapatnam లోని ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ లో భారీ బహిరంగ వేదికపై నుంచి సుమారు రెండు ఎనిమిది లక్షల కోట్ల ప్రాజెక్టులకు ప్రధాని వర్చువల్ గా శంకుస్థాపన ప్రారంభోత్సవం చేశారు. ఏపీకి తమ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందని, రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులు మంజూరు చేస్తున్నామని ఈ సందర్భంగా ప్రధాని వెల్లడించారు. Andhrapradesh ను అవకాశాల గనిగా నిర్దేశించుకున్న లక్ష్యాల్ని సాధించే రాష్ట్రంగా ఆయన అభివర్ణించారు. ఆంధ్ర ప్రజల ప్రేమాభిమానాలకు కృతజ్ఞతలు. మీపై నా అభిమానాన్ని చూపించేందుకు ఇప్పుడు అవకాశం లభించింది అని ప్రధాని తెలుగులో ప్రసంగం ప్రారంభించారు. మొదట సింహాచలంలో కొలువైన వరహ లక్ష్మీ నరసింహస్వామికి ప్రమాణం చేశారు. మీ అందరి ఆశీస్సులతో కేంద్రంలో అరవై ఏళ్ల తరువాత వరుసగా మూడోసారి మా ప్రభుత్వం ఏర్పడింది. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక రాష్ట్రంలో నా తొలి అధికారిక పర్యటన ఇది. రోడ్ షో సందర్భంగా మీ అపూర్వ స్వాగతం, ఆదరణ నన్ను కదిలించాయి అని ప్రధాని పేర్కొన్నారు. ప్రధాని ప్రసంగాన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలుగులోకి అనువదించారు. ఇప్పుడు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులలో పారిశ్రామిక రంగంలో ఏపీ కొత్త శిఖరాలను అందుకుంటుందని, పరిశ్రమల స్థాపనకు అత్యంత అనుకూలమైన వాతావరణం అభివృద్ధి చెందుతుందని, తయారీ రంగానికి ఏపీ కేంద్రంగా ఆవిర్భవిస్తుందని ఆయన పేర్కొన్నారు. నా మిత్రుడు చంద్రబాబు అంటూ ప్రధాని ప్రస్తావించారు. చంద్రబాబు ప్రసంగంలో అన్ని సిక్సర్లే కొట్టారని చమత్కరించారు. ఆయన ప్రసంగంలోని ప్రతి పదం వెనుక ఉన్న భావనను, స్ఫూర్తిని అర్థం చేసుకున్నాను. ఆయన నిర్దేశించిన లక్ష్యాలను మనమందరం కలిసి చేరుకుందాం. ఆ లక్ష్యాలన్నీ సాకారమైతే Andhra Pradesh అభివృద్ధి పథంలో అగ్రస్థానానికి చేరుకుంటుంది. దేశం అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కుతుంది. వాటి సాకారానికి మా నుంచి పూర్తి సహకారం ఉంటుందని ఈ రాష్ట్రం, దేశ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. Andhra Pradesh ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యం. ఇక్కడి ప్రజలకు సేవ చేయడం మా సంకల్పం. ఇక్కడి ప్రజలకు ఉన్న సృజనాత్మక దృక్పథం వల్ల IT, టెక్నాలజీలకు ఏపీ కేంద్రంగా మారింది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న భవిష్యత్ టెక్నాలజీలను అందిపుచ్చుకొని సారథ్యం వహించాలి. రెండు వేల ముప్పై నాటికి యాభై లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యం. దేశంలో తొలి దశలో ఏర్పాటు చేస్తున్న రెండు గ్రీన్ హైడ్రోజన్ హబ్లలో ఒకటి అనకాపల్లి దగ్గర వస్తుంది. దాంతో ఇక్కడ వేల సంఖ్యలో ఉద్యోగావకాశాలు వస్తాయి. తయారీ రంగానికి అనుకూలమైన వాతావరణం అభివృద్ధి చెందుతోంది. దేశంలోని మూడు చోట్ల బల్క్ డ్రగ్ పార్కులు ఏర్పాటవుతుండగా వాటిలో ఒకటి నక్కపల్లి దగ్గర వస్తుంది. దానిలో తయారీ, పరిశోధనలకు అవసరమైన అద్భుతమైన మౌలిక వసతులను అభివృద్ధి చేస్తాం. పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు స్థానిక ఫార్మా రంగానికి అది ఉపయుక్తంగా ఉంటుంది అని ప్రధాని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం పట్టణీకరణను అభివృద్ధికి అవకాశంగా చూస్తుందని ప్రధాని తెలిపారు. Andhra Pradesh ను ఆధునిక కాలపు పట్టణీకరణకు ఒక ఉదాహరణగా మారుస్తాం. అందులో భాగంగానే కృష్ణాపట్నంలో కృషి సిటీ పేరుతో స్మార్ట్ సిటీ నిర్మాణానికి శంకుస్థాపన చేశాం. చెన్నై బెంగుళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా అభివృద్ధి చేసి సిటీలో వేల కోట్ల పెట్టుబడులు, లక్షల్లో ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే శ్రీ సిటీ రూపంలో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ వల్ల చేకూరే ప్రయోజనాలు ఏపీకి అందుకున్నాయి. పారిశ్రామిక తయారీ రంగాల్లో దేశంలోని అగ్రగామి రాష్ట్రాల్లో ఏపీ ఉండాలి. తయారీ రంగాన్ని ప్రోత్సహించేందుకు మా ప్రభుత్వం ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు లాంటి పథకాలను అమలు చేస్తోంది. దానివల్లే మొబైల్ ఫోన్ల తయారీలో దేశం ముందంజలో ఉంది అని తెలిపారు. విశాఖ కేంద్రంగా ప్రత్యేక Railway Zone ఏర్పాటు చేయడం Andhra Pradesh అభివృద్ధికి చాలా కీలకమని ప్రధాని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజల చిరకాల స్వప్నం ఇప్పుడు సాకారం అవుతుందన్నారు. Railway Zone ఏర్పాటు వల్ల ఈ ప్రాంతంలో వ్యవసాయం, వ్యాపార కార్యకలాపాలు పెరుగుతాయి. పర్యాటక రంగానికి ఊతం లభిస్తుంది. స్థానిక ఆర్థిక వ్యవస్థ పురోగతికి కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. ఇప్పుడు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులతో రాష్ట్రంలో రైలు, రోడ్డు మార్గాల అనుసంధానం పెరుగుతుంది. ఇప్పటికే రైల్వే లైన్లు నూరు శాతం విద్యుదీకరణ జరిగిన రాష్ట్రాల్లో ఏపీ ఉంది. రాష్ట్రంలో డెబ్బైకి పైగా రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ పథకంలో అభివృద్ధి చేస్తున్నాం. అనకాపల్లి జిల్లాలోని పూడి మడకలో ఒకటి ఎనభై ఐదు లక్షల కోట్లతో ఏర్పాటు చేయనున్న N T P C green hydrogen hub, Nakkapalli వద్ద పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్లతో ఏర్పాటు చేసే బల్క్ డ్రగ్ పార్క్, తిరుపతి జిల్లా కృష్ణాపట్నంలో రెండు వేల నూట ఎనిమిది కోట్లతో ఏర్పాటయ్యే క్రిస్ సిటీ, విశాఖలో దక్షిణ కోస్తా Railway Zone ప్రధాన కార్యాలయాల నిర్మాణ ప్రాజెక్టులతో పాటు రాష్ట్రంలోని పలు జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఎనిమిది వేల ఏడు వందల అరవై రెండు కోట్ల విలువైన పలు రోడ్డు, రైల్వే ప్రాజెక్టులని ప్రారంభించారు. విశాఖతో పాటు ఏపీలోని తీర ప్రాంతాలు కొన్ని శతాబ్దాలుగా సముద్ర వాణిజ్యానికి ముఖద్వారాలు. ఇకపైన కీలక భూమిక నిర్వహిస్తాయి. సముద్ర వాణిజ్య అవకాశాల్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు బ్లూ ఎకానమీ పాలసీని మిషన్ మోడ్లో అమలు చేస్తున్నాం. అందులో భాగంగానే విశాఖలోని ఫిషింగ్ హార్బరీని ఆధునీకరిస్తున్నాం. దీనివల్ల చేపల వేటపై ఆధారపడి జీవనం సాగించే మత్స్యకార సోదర సోదరీమణులకు ఆదాయం పెరుగుతుంది. మత్స్యకారులకు కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తున్నాం. వారి భద్రతకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. దేశంలోని ప్రతి రంగంలో సమ్మిళిత సమగ్ర అభివృద్ధి జరగాలని, అప్పుడే అభివృద్ధి ఫలాలు అన్ని వర్గాలకు అందుతాయని ఆయన పేర్కొన్నారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.